మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ప్రహ్లాద చరిత్రకు మనసారా స్వాగతం. హిరణ్యకశిపుడు ఆ సభామండపంలోని స్తంభముపై ఇందులో హరి ఉన్నాడా అంటూ మదోన్మత్తతతో తన అరచేతితో గట్టిగా చరచగా, ఇట్లు దానవేంద్రుండు పరిగృహ్యమాన వైరుండును వైరానుబంధ జాజ్వల్యమాన రోషానలుండును రోషాణల జంఘన్యమాన విజ్ఞాన వినయుండును వినయగాంభీర్య ధైర్య జేగీయమాన హృదయుండును హృదయ చాంచల్యమాన తామసుండును తామసగుణ చంక్రమ్యమాన స్థైర్యుండును నై విశ్రంభంబున హుంకరించి బాలుని ధిక్కరించి హరినిందు చూపుమని కనత్కనకమణిమయ కంకణ క్రేంకార శబ్దపూర్వకంబుగా దిగ్దంతి దంత భేదన పాటవ ప్రశస్తంబగు హస్తంబున సభామండప స్తంభంబు వ్రేసిన వ్రేటుతోడన దశ దిశలను మిడుంగురులు చెదరంజిటిలి పెటిలిపడి బంబజ్యమానంబగున మహాస్తంభంబు వలన ప్రళయవేలా సంభూత సప్తస్కంద బంధుర సమీరణ సంఘటిత గో ఘోర జోఘుష్యమాన మహావలాహక వర్గ నిర్గత నిబిడ నిష్ఠుర దుస్సహ నిర్ఘాత సంఘ నిర్ఘోష నికాశంబులైన చట చట స్ఫట స్ఫట ధ్వని ప్రముఖ భయంకరారావ పుంజంబులు ఝంఝన్యమానంబులయ్యగసి ఆకాశ కుహరాంతరాళంబు నిరవకాశంబు చేసి నిండినంబట్టు సాలక దోదూయమాన హృదయంబులై పరవశంబులై పితామహ మహేంద్ర వరుణ వాయుసికి ప్రముఖ చరాచర జంతు జాలంబులతోడ బ్రహ్మాండ కటాహంబు పగిలి పరిస్ఫోటితంబుగా ప్రఫుల్ల పద్మయుగళ సంకాశ భాసుర చక్రచాపహల కులిశాంకుశ జలచర రేఖాంకిత చారు చరణతలుండును చరణ చంక్రమణ ఘన వినమిత విశ్వ విశ్వంభరాభార ధౌరేయ దిక్కుంభి కుంభీనస కుంభినీధర కుర్మ కూర్మ కులశేఖరుండును దుగ్ధ జలధి జాత సుండాల సుండాదండ మండిత ప్రకాండ ప్రచండ మహోరు స్తంభయుగళుండును ఘన ఘణాయమాణమణి కింకిణీ గణముఖరిత మేఘా మేఖలావలయ వలయిత పీతాంబర శోభిత కటి ప్రదేశుండును నిర్జర నిమ్నగా వర్తవర్తుల కమలాకర గంభీర నాభి వివరుండును ముష్టి పరిమేయ వినుత తనుతర స్నిగ్ధ మధ్యుండును కులాచల సానుభాగ సదృశ కర్కశ విశాల వక్షుండును దుర్జనదనుజ భట ధైర్య లతికా లవిత్రాయమాణ రక్షో రాజ వక్షోభాగ విసంకట క్షేత్ర విలేఖన చుంచులాంగలాయమాన ప్రతాపజ్వలన జ్వాలాయమాన శరణాగత నయన చకోర చంద్రరేఖాయమాన వజ్రాయుధ ప్రతిమాన భాసమాన నిశాత నఖరతర ముఖనకరుండును శంఖచక్ర గదా ఖడ్గ కుంత తోమర ప్రముఖ నానాయుధ మహిత మహోత్తుంగ మహీధర శృంగ సన్నిభ వీర సాగర వేలాయమాన మాలికా విరాజమాన నిరర్గళానేకనత భుజార్గళుండును మంజు మంజీర మణిపుంజ రంజిత మంజుల హార కేయూర కంకణ కిరీట మకర కుండలాధిభూషణ భూషితుండును త్రివళీయుత శిఖరి శిఖరాభ పరిణద్ద బంధుర కంధరుండును ప్రకంపణ కంపిత పారిజాత పాద పల్లవ ప్రతీకాశ కోపావేశ సంచలితాధరుండును శరత్కాల మేఘజాల మధ్య దగద్ధగాయమాన తటిల్లతా సమాన దేదీప్యమాన దంష్ట్రాంకురుండును కల్పాంతకాల సకల భువన గ్రసన విలసన విజృంభమాన సప్తజిహ్వ జిహ్వాతులిత తరళ తరాయమాన విభ్రాజమాన జిహ్వుండును మేరుమందర మహాగుహాంతరాల విస్తార విపుల వక్ర నాసికా వివరుండును నాసికా వివర నిస్సరన్నిబిడ నిశ్వాస నికర సంఘట్టన సంక్షోభిత సంతప్యమాన సప్త సాగరుండును పూర్వపర్వత విద్యోతమాన ఖద్యోత మండల సదృక్ష సమంచిత లోచనుండును లోచనాంచల సముత్కీర్యమాణ విలోల కీలాభీల విస్ఫులింగ పితానరోరుధ్యమాన తారకాగ్రహ మండలుండును శక్రచాప సురోచిరోదగ్ర మహాభ్రూలతాబంధబంధుర భయంకర వదనుండును ఘనతరగండ శైలతుల్య కమనీయ గండ భాగుండును సంధ్యారాగ రక్తధారాధర మాలికా ప్రతిమ మహాభ్రంకష తంతన్యమాన పటుతర సటాజాలుండును సటాజాల సంచాలన సంజాతవాత డోలాయమాన వైమానిక విమానుండును నిష్కంపిత శంఖవర్ణ మహోర్ధ్వకర్ణుండును మందదండాయమాన మందర వసుంధరాధర పరిభ్రమణ వేగ సముద్బధ్యమాన వియన్మండల మండిత సుధారాశి కల్లోల సీకరాకార భాసుర కేసరుండును పర్వాఖర్వ శిశిర కిరణ మయూఖ గౌర తనూరుహుండును నిజ గర్జా నినాద నిర్దళిత కుముద సుప్రతీక వామ నైరావ సార్వభౌమ ప్రముఖ దిగిభరాజ కర్ణ కోటరుండును ధవిళ ధర ధవళ ధరాధర దీర్ఘ దురవలోకనీయ దేహుండును దేహ ప్రభాపటల నిర్మధ్యమాన పరిపందియాతుధాన నికురుంబ గర్వాంధకారుండును ప్రహ్లాద హిరణ్యకశిపురంజన భంజన నిమిత్తాంతరంగ బహిరంగ జేగీయమాన కరుణావీర రస సంయుతుండును మహాప్రభావుండునైన శ్రీ నృసింహదేవుండు ఆవిర్భవించినంగనుంగొని. ఈ విధంగా రాక్షసరాజు వైరం కారణంగా రోషానికి లోనై ఆ క్రోధాగ్నిలో వినయ విజ్ఞానాలు కాలిపోగా చంచల మనస్కుడై తమోగుణం పైకొనగా హుంకరిస్తూ బాలుని ధిక్కరిస్తూ హరిణియిందు చూపుమని మణిమయాలైన కడియాలు క్రైంకారం చేస్తూ ఉండగా దిగ్గజాల దంతాలను పగలగొట్టే శక్తిగల చేతితో సభామండప స్తంభం ఒకదానిని మోదాడు. ఆ స్తంభంపై వేటు పడిన వెంటనే పది దిక్కులలో అగ్నికణాలు చింత చిందిపడగా ఆ స్తంభం బ్రద్దలయ్యింది. దాని నుండి వెలువడిన ధ్వనులు ప్రళయకాలము నాటి మేఘాల నుండి పుట్టే పిడుగుల పిండువలే ఎగసిపడి ఆకాశాన్నంతటినీ నింపి స్థలం చాలక బ్రహ్మాండాన్ని మొత్తం కదిలించి వేసింది. దానితో బ్రహ్మ మొదలు ఎల్ల దేవతలు సకల చరాచర ప్రకృతి చెలించిపోగా బ్రహ్మాండమనే గంగాళమే పగిలి దాని నుండి నృసింహదేవుడు ఆవిర్భవించాడు. అతడు వికసించిన తామరల జంట వంటి పాదాలతో వాటిలోని చక్రం ధనుస్సు నాగలీలోనైన శుభరేఖలతో సుందరంగా ఉన్నాడు.
అతని పాదం భూమిని సోకగానే దాని భారం వహించే దిగ్గజాలు, ఆదిశేషుడు, కులపర్వతాలు, ఆదికూర్మం వంగిపోయాయి ఆ అధిక భారానికి. అతడి తొడలు అమృత సముద్రము నుండి పుట్టిన ఐరావతపు తొండాల వలె ఘనంగా సుందరంగా ఉన్నాయి. అతని నడుము ఘనఘనమని ధ్వనించే గజ్జలతో అలరారే వడ్డానముతో పీతాంబర శోభితమై ఉంది. దేవగంగా ప్రవాహము గల సుడి వంటి సుందరమగు లోతైన తామర పుష్పము గల నాభిరంధ్రము కలవాడు. అతని నడుము కేవలం పిడికిట ఇమిడేదిగా సన్నగా శోభిస్తోంది. అతడు కులపర్వతపు చెరియవలే విశాలమైన వక్షస్థలముతో ఉన్నాడు. అతని గోళ్ళు రాక్షససేన ధైర్యమనే తీగను తెగ నరికే కొడవళ్ళు, రాక్షసరాజు వక్షస్థలమనే పొలం దున్నడానికి నాగళ్ళు. అయితే అవే శరణాగతుల నయన చకోరాలకు వెన్నెల వెలుగులు. అవి వజ్రాయుధం వలె పదునైనవి కూడా. అతడు శంఖం, చక్రం, గద, ఖడ్గం మొదలైన పెక్కు ఆయుధాలతో విలసిల్లే గడియల వంటి అనేక బాహువులతో ఒప్పుతున్నాడు. అతని దేహం మీద మణిమయ మంజుల హారాలు, భుజకీర్తులు, కడియాలు, కిరీటం, మకర కుండలాలు కాంతులీనుతున్నాయి. అతని మెడ మూడు ముడతలతో పర్వత శిఖర సమానమై సుందరంగా ఉంది. కోపావేశంతో వణికే అతని పెదవులు పారిజాతాల చిగుళ్ల వలె అరుణవర్ణ శోభితాలు. అతని కోరలు శరత్కాల మేఘాల మధ్య ధగధగ మెరిసే మెరుపు తీగలు. అతని నాలుక ప్రళయకాలాన సృష్టిని కబళించడానికి ప్రళయాగ్ని నుండి ఎగసిపడే జ్వాలామాలిక. అతని నోరు ముక్కు రంధ్రాలు మేరుమందర పర్వతాల గుహల అంతర్భాగాలు. అతని ముక్కు నుండి వెడలే ఊర్పులు సప్తసాగర జలాలను మరిగిస్తున్నాయి. అతని కన్నులు తూర్పు కొండపై వెలుగొందే సూర్యమండలముతో సమానమై వెలుగులీనుతున్నాయి. అతని క్రీగంటి చూపులు, వాటి నుండి బయల్వెడలే నిప్పు కణాలు ఆకాశానగల నక్షత్ర మండలాలను నిరోధిస్తున్నాయి. అతని కనుబొమలు హరివిల్లు వలె వంగి సుందరంగా భాసించగా అతని ముఖం భయంకరంగాను అతి సుందరంగానూ ఉన్నది. అతని చెవులు నిశ్చలంగా ఎత్తుగా ఉన్నాయి. అతని జూలు మందర పర్వతపు మదన తీవ్రత వలన ఎగిసిపడే పాలసముద్రపు తరగల తుంపురుల వలె మనోహరంగా ఉన్నాయి. అతని వెంట్రుకలు చంద్రకిరణాల వలె తెల్లగా ఉన్నాయి. అతని గర్జన దిగ్గజాల చెవుల రంధ్రాలను హోరెత్తిస్తున్నాయి. శ్వేతపర్వతం వంటి పొడవైన మిరుమిట్లు గొలిపే శరీరం అతనిది. అతని దేహము నుండి వెల్వడే తెల్లని కాంతిపుంజాలు శత్రు రాక్షస సమూహాల గర్వమనే చీకటిని పారద్రోలుతున్నాయి. అతడు ప్రహ్లాదుని రక్షించడానికి, హిరణ్యకశిపుని శిక్షించడానికి కారణమైన ప్రహ్లాదుని యందు కరుణరసంతోనూ హిరణ్యకశిపుని యందు వీరరసంతోనూ ప్రకాశిస్తున్నాడు. ఇంతటి ప్రభావం గల నృసింహస్వామి ఆవిర్భవించాడు. మిత్రులారా, తర్వాతి విషయాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.